అహోబిలం క్షేత్రానికి వెళ్లే వాహనదారుల నుండి టోల్గేట్ వద్ద అధికంగా రుసుం వసూలు చేయడం తీవ్ర దుమారం రేపుతోంది. ఆళ్లగడ్డ మండలం అహోబిలం గ్రామంలో వాహనదారులకు సంబంధించి టోల్గేట్ రుసుం అధికంగా వసూలు చేయడం తీవ్ర దుమారం రేపుతోంది. అధిక వసూళ్లకు పాల్పడుతున్నా అధికారులు ఏమాత్రం పట్టించుకోకపోవడం తీవ్ర విమర్శలకు దారితీస్తుంది. వాహనదారులు ఎవరికి ఫిర్యాదు చేయాలో తెలియక అవస్థలు ఎదుర్కొంటున్నారు. రాష్ట్ర పండుగగా గుర్తింపు పొందిన అహోబిలం పార్వేట ఉత్సవం శుక్రవారం ప్రారంభమైంది. అహోబిలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి తన వివాహానికి ప్రజలను ఆహ్వానించేందుకు గ్రామాలకు తరలి వెళ్లారు. ఈ కార్యక్రమాన్ని చూసేందుకు ఉమ్మడి కర్నూలు జిల్లా నుంచే కాక తమిళనాడు, ఇతర ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. దీంతో అహోబిలం భక్తులతో కిక్కిరిసింది. ఇదే అదునుగా భావించిన టోల్గేట్ నిర్వాహకులు నిబంధనలకు విరుద్ధంగా అధిక వసూళ్ల దందాకు పాల్పడ్డారు. సాధారణంగా పంచాయతీ నిర్ణయించిన ధరల ప్రకారం ఆటోకు డెబ్బై ఐదు రూపాయలు, కారుకు వంద రూపాయలు, లారీ బస్సుకు నూట యాభై రూపాయలు వసూలు చేయాల్సి ఉంది. కానీ శుక్రవారం కార్లకు రెండు వందల రూపాయల ప్రకారం తీసుకోవడం విమర్శలకు దారితీసింది. వాహనదారులకు ఇచ్చే రసీదులో పంచాయతీకి సంబంధించిన ముద్రలు కూడా లేకపోవడం ఏంటని పలువురు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏ వాహనానికి ఎంత ధర ఉందో సూచించే బోర్డు సైతం ఏర్పాటు చేయలేదు. చివరకు నిర్వాహకులు అడిగినంత మొత్తాన్ని భక్తులు ఇవ్వాల్సిన పరిస్థితి ఎదురైంది. టోల్గేట్ వద్ద అధిక వసూళ్లు చేయడం జిల్లా వ్యాప్తంగా చర్చనీయంగా మారింది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.